పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో శుభములు. ప్రస్తుతం రేడియో వేద పాఠశాలలో ద్వితీయోపదేశ కాండాన్ని ధ్యానిస్తున్నాం. కనాను దేశాన్ని జయించనయున్న దేవుని ప్రజలకు మోషే ఇచ్చిన అనేక గొప్ప సందేశాల సముదాయమే ద్వితీయోపదేశకాండము అని మనం విన్నాం. 40 సంవత్సరాల సుదీర్ఘమైన సంచారం తర్వాత దేవుని ప్రజలు దేవుని అందలి విశ్వాస తీర్మానముతో యొర్దానును దాటి తమ పితరులకు వాగ్దానము చేయబడిన కనాను దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి నిశ్చయించుకున్నారు. మోషే జీవితములోని చివరి దశలో ఇశ్రాయేలుకిచ్చిన హెచ్చరికలన్నిటినీ ద్వితీయోపదేశకాండములో మనం చూస్తాం. ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయము మొదటి 6 వచనాల్లోని దేవుని కృప అనే అంశాన్ని గత పాఠం యొక్క చివరి భాగంగా మనం నేర్చుకున్నాం. ఆ భాగము నుండి తిరిగి ఈ ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయమంతా దేవుని కృపకు మనిషి యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉండాలో తెలుసుకోగలం. ఈ విషయం ఈ గ్రంథములో అనేకసార్లు నొక్కి చెప్పబడింది. 10వ అధ్యాయము 12 మరియు 15 ఈ రెండు వచనాలు గమనించండి. కాబట్టి ఇశ్రాయేలు, నీ మేలు కొరకు నేడు నేను నీకాజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. అయితే యెహోవా నీ పితరులను ప్రేమించి వారియందు ఆనందపడి సమస్త జనములలో వారి సంతానమైన మిమ్మును నేటివలే ఏర్పరచుకొనెను. కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకుని ఇక మీదట ముష్కరులు కాకుండుడి. అయితే ఇట్టి దేవుని కృపకు మనము ఎలా స్పందిస్తున్నాము అనేది ముఖ్యం. దేవుని కృపకు స్పందించుట అంటే మరో మాటలో దేవుని ప్రేమను అర్థం చేసుకోవడమే.
మన నీతి యథార్థతలను బట్టి కాక షరతులు లేని, హద్దు లేని దేవుని ప్రేమచే జీవిస్తున్నామని అర్థం చేసుకున్నప్పుడు దేవుని కృపకు స్పందించుట అనేది మనలో జరుగుతుంది. ఈ విధంగా దేవుని ప్రేమచే మన హృదయాలు నింపబడుతున్నప్పుడు అదే ప్రేమతో సాటివారిని ప్రేమించగలం. కృప అనే దానికి అర్థం ఏమిటంటే మనము అనర్హులమైనప్పుడు పొందేదే అనేది తరచుగా మనం తెలుసుకుంటూ ఉంటాం. ఈ కృప అనే మాట రెండంచులు గల కత్తి వంటిది. ఒకవైపు కృప ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనైనా మనము దేవునిచే ప్రేమించబడుతూ ఉన్నాం. నీతి లేదు, ఎటువంటి మంచితనము లేదు, మరే అర్హత లేదు. అయినా దేవుని గొప్ప ప్రేమను పొందుతూనే ఉన్నాం. ఇక రెండవ అంచు, మన నుండి ఎట్టి మంచిని, ఎట్టి లాభాన్ని, మరెట్టి యోగ్యతను చూడకుండానే ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే అట్టి కృపకు మూలమైన ఆయన ప్రేమకు తగినట్టుగా నడిస్తే దేవుడు మనయందు సంతోషిస్తాడు, లేకుంటే విచారిస్తాడు. ఈ విషయంపై కొత్త నిబంధన పత్రికల్లో ఒకచోట ఇవ్వబడిన వివరణ ఏమిటంటే, దేవుని కృపను దుర్వినియోగపరచుకొనక దానిని సద్వినియోగం చేసుకోవాలి. 2 కొరింథీ 6వ అధ్యాయము 1వ వచనములో కూడా, మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దని మిమ్మను వేడుకొనుచున్నానని చెబుతుంది దేవుని వాక్యం. ఈ విధంగా మన పాప హృదయాన్ని శుద్ధిపరుచుకుంటూ హృదయ కాఠిన్యాన్ని మాన్పుకోమని దేవుడు మోషే ద్వారా కనాను చేరవలసిన తన ప్రజలకు తెలియజేస్తూ వచ్చాడు. ఈ విధంగా ఎట్టి షరతు హద్దు లేకుండా మనలను ప్రేమిస్తున్న దేవుణ్ణి మనము సంతోషపరచాలి. మన హృదయాలను శుద్ధి చేసుకోవడానికి, పాపము నుండి విడుదల పొందడానికి దేవుని ప్రేమ మనలను ప్రేరేపిస్తూ ఉండగా లోబడి ఆయన కృపను మనము స్వీకరించి వినియోగించుకోవాలి. మన ఎడల దేవుని కృప రక్షణార్థమైనది. కృప ఉచితంగా అనుగ్రహించబడినది అయినప్పటికీ అర్థవంతమైనది, విలువైనది అయ్యుంది. మోషే ద్వారా ఇవ్వబడిన 10 ఆజ్ఞల్లో దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదని నేర్చుకున్నాం. ఆరాధనకు, స్తుతి ప్రశంసలకు యోగ్యమైన దేవుని నామాన్ని తగిన రీతిగా ఉపయోగించాలి. మానవ రక్షణార్థమైన దేవుని కృపను మనము వ్యర్థం చేసుకోకూడదని ఎంతో గొప్ప సత్యం మనం నేర్చుకుంటున్నాం. దేవుడు మనల్ని రక్షించి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అనుగ్రహించి తన కుమారుడైన యేసు ప్రభువుతో సమానులుగా ఉన్నతమందు కూర్చుండబెట్టడానికి సిద్ధపడినది తన కృప ద్వారానే కదా. ఈ విధంగా ఆయనను సేవించడానికి, ప్రభువుకు తగినట్టి జీవితము జీవించడానికి సహాయము చేసేది దేవుని కృపయే.
ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయములో దేవుని కృపను వ్యర్థపరచకూడదు అనే దానిపై ఎన్నో గొప్ప హెచ్చరికలు ఇవ్వబడ్డాయి. దేవునితో మనకివ్వబడిన స్థానము నుండి వైదొలిగిపోవడాన్ని గూర్చి ఈ 10వ అధ్యాయములో ఎక్కువగా మనం నేర్చుకున్నాం. దేవుణ్ణి ప్రథమంగాను సమస్తమంతటితోనూ సేవించి ప్రేమించి అనుసరించాలని గ్రహించాం. ఇక దేవునితో మనకివ్వబడిన స్థానము నుండి తప్పిపోవడం దేవుని ఎదుట ఒక భయంకరమైన పాపంగా పరిగణించబడుతూ ఉంది. దేవునిలో నుండి తప్పిపోయిన దానికి పొందగల భయంకర ఫలితాలను న్యాయాధిపతుల గ్రంథములో వివరంగా చూస్తాం. ఇట్టి ఫలితాల్లో మొట్టమొదటిది ఏమిటంటే, నీ భార్య గాని, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ జనులలో ఎవరైనా ఇట్టి స్థితికి లోనైతే అట్టివారు ధర్మశాస్త్ర ప్రకారము చంపబడాలని దేవుడు వారికి సెలవిచ్చాడు. ఏదైనా ఒకానొక పట్టణము లేదా గోత్రము ఇట్టి స్థితిలో ఉంటే అట్టి జాతి పట్టణము యావత్తు నిర్మూలించబడేది. తిరిగి ఈ వివరాలన్నిటినీ రానున్న తరగతుల్లో హెబ్రీ చరిత్రలో మనం నేర్చుకుంటాం. బబులోను చెర, అస్సూరు బానిసత్వము ఇవన్నీ దేవుని ప్రజలు దేవునిలో నుండి తప్పిపోయిన దానికి ఫలితంగా పొందినవే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిలో నుండి తప్పిపోయే స్థితి మనలో రాకుండా జాగ్రత్త పడాలి. ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయములోని ప్రాముఖ్యమైన సందేశం ఇదే. 14వ అధ్యాయము దేవునికి చెందవలసిన దశమ భాగాన్ని గూర్చి మాట్లాడుతుంది. హెబ్రీ భాషలోని టైత్ అనబడే మాట 10వ అనే అర్థం కలిగి ఉంది. ఈ దశమ భాగానికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఉంది. మన ఆదాయములోని 10వ వంతుతో నిజానికి దేవునికేం అవసరం? అయితే మొదటి 10వ భాగాన్ని దేవునికివ్వడం అంటే దేవుణ్ణి మన జీవితాల్లో మొదటిగా ముఖ్యంగా కలిగి ఉండడమే. 10 ఆజ్ఞల్లో మనం నేర్చుకున్నట్లుగా మొదటి ఆజ్ఞలోని ప్రాముఖ్యమైన సత్యం ఇదే. దేవుణ్ణి ముఖ్యంగా మొదటిగా మన జీవితాల్లో కలిగి ఉండడం అనేదాన్ని దేవుడు మనకు అనేక విధాలుగా నేర్పించగోరుతున్నాడు. దశమ భాగము కంటే ముందు మనలను మనము ఆయనకు సంపూర్ణముగా సమర్పించుకోవాలి. దేవుణ్ణి మన జీవితములో ప్రథమంగా కలిగి ఉన్నామా లేదా అనేది మనకే సరిగ్గా తెలియదు. గనుక దేవుణ్ణి ఎల్లవేళలా మన జీవితములో ముందుగా కలిగి ఉండాలి అనే విషయాన్ని తెలుసుకొని ఉండడానికి దశమ భాగ అర్పణ విధానం ఏర్పాటు చేయబడింది. ఈ విధంగా అన్నిటిలో మనము దేవునికి 10వ వంతు చెల్లించవలసి ఉన్నాం.
వారు కనాను దేశాన్ని స్వతంత్రించుకుంటున్నప్పుడు వారు మొదటిగా యెరికోను జయించారు. ఆ సందర్భంలో వారు జయించినదంతా దేవునికి అర్పించబడింది. దేవుని ప్రజల సంపాదనలో మొదటి సంపాదన కూడా దేవునికే చెందుతుంది. ఒకవేళ మన సంపాదనలోని మొదటి 10వ భాగాన్ని మన స్వంతానికి వినియోగిస్తే అప్పుడు దేవుని యొద్ద నుండి దొంగిలిస్తున్నామని దేవుని వాక్యములో చెప్పబడింది. దశమ భాగం మాత్రమే కాక ఇంకా స్వేచ్ఛార్పణలు ఆయా సందర్భాలకు సంబంధించిన కానుకలెన్నో దేవునికి ఇవ్వవలసిన వారమై ఉన్నాం. దావీదు దేవునికి కానుకలు చెల్లించడాన్ని గూర్చి ఎంతో స్పష్టంగా మాట్లాడాడు. వెల ఇయ్యక తీసుకొనున్నది దేవునికి అర్పించానని చెప్పాడు. తమకు కలిగిన సంపాదనలో త్యాగపూరితమైన అర్పణలు చెల్లించాలని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. మిక్కిలి ఐశ్వర్యవంతులైన వారు 10వ వంతు చెల్లించిన, అదనంగా చెల్లించిన నష్టంగా అనిపించుకోకపోవచ్చు. అయితే సంపాదన అంతటిలో నుండి అత్యధిక మొత్తాన్ని దేవునికి సమర్పించవలసి వచ్చినప్పుడు, సంతోషముతో ఇవ్వగలిగినప్పుడు అట్టిది త్యాగపూర్వక సమర్పణ అవుతుంది. క్రొత్త నిబంధనలో ఇవ్వబడిన గృహ నిర్వాహకత్వం అనే అంశములో ధనాన్ని గూర్చిన ప్రస్తావన ముఖ్యంగా వస్తుంది. నేను నీకనుగ్రహించిన సమస్తము నాది, నీవు దానంతటినీ ఎలా వినియోగించావో లెక్కలు చెప్పు అని ప్రభు మనల్ని అడుగునై ఉన్నాడు. 10వ భాగము 20వ భాగము దేవునికిచ్చానని సంతోషపడడం కాదుగాని మనకివ్వబడ్డ సర్వము దేవునిదే అని ఎరిగి జ్ఞానముతో వ్యవహరించడం చాలా ప్రాముఖ్యం. దేవుని ఆస్తిపై మనమే గృహ నిర్వాహకులమైనప్పుడు 10వ భాగానికి దేవుణ్ణి పరిమితం చేయకూడదు. సర్వము నీదే అనే దృక్పథముతో ఆయన పట్ల ప్రతి ఒక్కరూ వ్యవహరించాలి. యాకోబు తన తండ్రి ఇంటి నుండి పరదేశానికి వెళుతూ, నీవు నాకు తోడయుండి అన్నవస్త్రాలు ఇచ్చి ఈ మార్గములో నన్ను కాపాడితే నా ఆస్తి అంతటిలో దశమ భాగమిస్తాను అంటాడు. ఇట్టి సమర్పణ మనకెంతో అవసరం. దేవునికి ఇవ్వడమనే గొప్ప సత్యాలు ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయమంతా రాయబడ్డాయి. దేవుణ్ణి మన జీవితాల్లో ప్రథమంగా కలిగి ఉండాలనే అంశములో దశమ భాగము మొదటిది. ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము కూడా దాతృత్వము, త్యాగము, ఇవ్వడమనే విషయాల్ని బోధిస్తుంది. మనము దేవునికిచ్చేది దేవుని అవసరాలకు, దేవుని పోషణకు, దేవుని ఉపయోగానికి కాదని, దేవుడిట్టి అవసరాలు కలిగినవారు కాడని మనకు తెలుసు. దేవుని పక్షంగా ప్రత్యేకించిన ధనాన్ని ఏమి చేయాలో కూడా వాక్యం చెబుతుంది. మొదటిగా ఈ లోకం కొరకు దేవుని సేవించే సేవకులు, వాక్యోపదేశకులు, సువార్తికులు, సంఘకాపరులు మొదలైన వారిని సూచిస్తుంది. లేవీలకు మీరు మీ దశమ భాగాన్నివ్వాలని ధర్మశాస్త్రం చెబుతుంది. అదే వారి జీవనాధారమయ్యుంది.
ఇంకా లేమితో బాధపడే పరదేశులు, ఏ ఆధారము లేని అనాథ బిడ్డలు, విధవరాండ్రు మొదలైన వారిని ఆదుకోవాలని పాత నిబంధన గ్రంథం నొక్కి చెబుతుంది. గడిచిన సంవత్సరాల్లో జరిగిన రీతిగా నేటి దినాల్లో ఆకలితో బాధపడే పిల్లల్ని, పేదలతో నిండిన ప్రాంతాల ప్రజల్ని, ఎలాంటి ఆహార వనరులు దొరకని వారిని ఎవరు పట్టించుకుంటున్నారు? యేసు ప్రభు ఒకానొక సందర్భములో బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ బీదలకు ఎప్పుడు సహాయము చేయాలనే సత్యాన్ని వారికి బోధించారు. అంతమాత్రమే కాకుండా మోషే కూడా ఇశ్రాయేలీయుల్ని మెడవంచని లోబడనొల్లని ప్రజలని సంబోధిస్తూ వారికి జాలి కనికరాలను నేర్పిస్తూ ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు మరియు మోషే ఇద్దరు బీదలకు సహాయము చేయాలనే అంశాలను నొక్కి చెబుతున్నారు. దేవుని వాక్యములో, మరి ముఖ్యంగా మోషే గ్రంథములో, ప్రవక్తలు వ్రాసిన గ్రంథాల్లో మన కొరకు అంతకు ముందే గొప్ప సందేశాలు బోధించబడ్డాయి. ఇక ద్వితీయోపదేశకాండము 17వ అధ్యాయము మనం గమనించినట్లయితే మోషే ప్రవచనాల్ని, ఆజ్ఞల్ని బోధిస్తూ వచ్చాడు. మోషే మంచి ప్రవక్తగాను వాక్య బోధకునిగాను ఉంటూ ఉన్నాడు. అనేకసార్లు వాక్యాన్ని మాత్రమే బోధించాడు మరియు కొన్నిసార్లు ప్రవచనాలను కూడా పలికాడు. అయితే ఈ 17వ అధ్యాయంలోనైతే రెండింటినీ జరిగించాడు. అప్పటికీ ఇశ్రాయేలీలకు రాజు లేడు. వారు కనాను చేరిన తర్వాత 500 ఏండ్ల వరకు రాజు లేకుండా జీవించారు. వాస్తవానికి దేవుడు వారి కొరకు రాజులను ఏర్పరచుకోవాలని ఉద్దేశించలేదు. కాని వారు తర్వాత కొంతకాలానికి ఇతరుల వలె రాజును కోరతారని మోషే ప్రవచించాడు. అయితే ఆ విధంగా వారి కోరిక మేరకు దేవుడు వారికి రాజును అనుగ్రహించినప్పుడు వారు అతనిని సింహాసనాసీనుని చేసి కిరీటం ధరింపచేసి రాజ్య పరిపాలన కొరకు ఏర్పాటు చేసుకున్నప్పుడు అతడు దైవ విధానములో పరిపాలన చేయడానికి రాజ్య పరిపాలన చట్టాన్ని కూడా దేవుడు వారికి మోషే ద్వారా అనుగ్రహించారు. క్రొత్తగా ఏర్పడిన రాజు చేయవలసిన విధులు ఏమిటంటే, అతడు రాజసింహాసనం ముందు ఆసీనుడైన తర్వాత లేవీయులైన యాజకుల స్వాధీనములో ఉన్న గ్రంథమును చూచి ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు వ్రాసుకొనవలెనని, అది అతని యొద్ద ఉండవలెను. ప్రతిదినము తన జీవితము కొరకు దానిని చదువుచుండవలెను. తద్వారా అతడు దేవుని ఆజ్ఞలకు లోబడడం ద్వారా దేవునిని గౌరవించడం నేర్చుకుంటాడు. ఈ విధంగా ప్రతిదినము చదవడం ద్వారా తాను తన సహోదరుల మీద గర్వించకుండా ఈ ధర్మము విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండునట్లు సహాయపడుతుంది.
తన బ్రతుకు దినములన్నిటను దీర్ఘాయువును, మంచి పరిపాలనను కలిగి ఉండి తన ప్రజలను నడిపిస్తాడు. తన తర్వాత తన కుమారులు సింహాసనాసీనులవుతారు. ఇవి రాజు కొరకు దేవుడు ఏర్పరిచిన పరిపాలన విధానమై ఉంది. ఇక ఇశ్రాయేలీయుల చరిత్రను గమనిస్తే దేవుని పరిపాలన విధానాన్ని అనుసరించి దేవుని ప్రజలను పరిపాలించిన మొదటి ఉత్తముడైన రాజు దావీదు. దావీదు రచించిన కీర్తనల గ్రంథములోని మొట్టమొదటి కీర్తనలో ధన్యుడైన లేక ఆశీర్వదించబడిన వ్యక్తి యొక్క జీవిత దృశ్యాన్ని దావీదు చూపించాడు. అట్టి ధన్యుడు ఏ విధంగా ధన్యుడు లేక దీవించబడినవాడుగా ఎంచబడ్డాడు అంటే, అతడు దేవుని వాక్యమందు విశ్వాసముంచినవాడై ఉన్నాడు. అంతమాత్రమే కాక దేవుని వాక్యాన్ని విశ్వసించాడు, దేవుని వాక్యాన్ని ప్రేమించాడు, దేవుని వాక్యములో ఆనందించాడు, రాత్రింబగళ్ళు దేవుని వాక్యాన్ని ధ్యానించాడు. అందును బట్టి అతడు నీటి కాలువల దగ్గర నాటబడి ఆకు వాడక ఫలమిచ్చే చెట్టులాగా వర్ధిల్లిన జీవితాన్ని కలిగి ఉన్నాడు. అయితే అట్టి ధన్యుని గూర్చిన జ్ఞానము దావీదు ఎక్కడి నుండి పొందాడు అనగా, దావీదు కూడా తనకు తానుగా అట్టివాడై ఉన్నాడు. దేవుని ప్రజలను పరిపాలించనై ఉన్న వారి రాజుల కొరకు దేవుడి మోషే ద్వారా వ్రాయించిన ధర్మశాస్త్ర ప్రతిని తాను దివారాత్రము ధ్యానించి విజయవంతమైన జీవితాన్ని దావీదు కలిగి ఉంటూ వచ్చాడు. ఈనాడు కూడా మన దేశ నాయకులు ఇటువంటి పరిపాలన విధానాన్ని కలిగి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. ద్వితీయోపదేశకాండములో దేవుని ధర్మశాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఇక 18వ అధ్యాయములో మంత్రతంత్ర కార్యాలు, రహస్యమైన దయ్యపు కార్యాలు, శకునం చూడడం, భవిష్యత్తును గూర్చి చెప్పడం, అదృష్ట దురదృష్టాలను గూర్చి విచారించడం మొదలగునవన్నీ ఖండించబడ్డాయి. ప్రియ దేవుని ప్రజలారా, నేటి దినాల్లో ఈ విద్య ఎంతో ఎక్కువైపోయింది. విజ్ఞాన శాస్త్ర విధానములోనూ ఇది అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఇందులో తప్పేమీ లేదు. నీ గుండె చప్పుడును అనుసరించి సదరు యంత్రం నీకు నిన్ను గూర్చే చెబుతుంది అనే సలహా మీరెప్పుడైనా విన్నారా? అట్టి మోసకరమైన సలహాలు దయచేసి వినకండి. ఇక జన్మదినాలు, పేరు బలం పేరిట సంఖ్యాజ్ఞానముతో చెప్పబడేవి కూడా మనం చూస్తున్నాం. మీరు పుట్టిన నక్షత్రం గ్రహరాశిని బట్టి మీకు భవిష్యత్ చెప్పబడుతుంది. అదుగో అక్కడ సంప్రదించండి, ఇదిగో ఇక్కడ సంప్రదించండి అని చెప్పబడుతుంది. జాగ్రత్త. 12 నెలలకు సంబంధించిన నక్షత్ర రాశుల సమాచారం ఈ రోజుల్లో విరివిగా దొరుకుతుంది. ఇవన్నీ దేవుని యందు ఉండవలసిన విశ్వాసము నుండి దేవుని ప్రజలను దూరపరిచి విజయవంతమైన జీవితాన్ని, సమృద్ధి అయిన దేవుని జీవాన్ని పొందకుండా ఆటంకంగా ఉన్నాయి. సర్పశకునం, మంత్రశకునం, ప్రేతాత్మల విచారణ మొదలగు ఆచారాలు కలిగిన జాతులను దేవుడు త్రోసిపుచ్చి వారు చేసిన లాంటివి తన ప్రజలు చేయకుండా వారిని వేరుపరుస్తూ వచ్చాడు. ఏ ఇశ్రాయేలీయుడు దేవుని నామానికి అవమానము తేగల ఇట్టి విషయాల్లో పాలు పొందడు. ఎందుచేత దేవుడిట్టి వాటిని ఖండించాడు అంటే వీటన్నిటికీ ఒక ఆధారము లేదా అంటే ఉంది. కాని వీటి ఆధారం దేవునిలో మాత్రం లేదు. వీటికి మూలం దేవుడు కాదు. దేవుని మూలము కానిది, దేవుని అందలి విశ్వాసం మూలము కానిది పాపమని దేవుని వాక్యములో వ్రాయబడింది. ఇక ఈ విషయానికి మూలం దేవుడు కానట్లయితే మరెవరు? ఇట్టి వాటిని చేసేవారంతా ఆత్మలను గూర్చి మాట్లాడుతూ ఇదంతా ఆత్మ సంబంధమైనదే అనొచ్చు. ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఎంతో విస్తారమైన ఆత్మల ప్రపంచముంది. అయితే దురాత్మలు కూడా నిరంతరము పని కలిగి ఉన్నాయి. దేవుని కార్యమైతే పరిశుద్ధాత్మ ద్వారానే జరుగుతుంది. ఇక భవిష్యత్తును గూర్చి చెప్పేది శకునం, మంత్రకార్యాలు మొదలైనవి ఏవి కూడా దేవుని ద్వారా లేక పరిశుద్ధాత్మ ద్వారా జరగవు. మోసపుచ్చే దురాత్మలతో సంబంధాన్ని కలిగి ఉండవద్దని దేవుడు మోషే ద్వారా తన ప్రజలకు ఖండితంగా ఆజ్ఞాపించాడు. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయములో లోకరక్షకుడిగా రానయుండిన మెస్సియాను, క్రీస్తును గూర్చి మోషే ప్రవచించాడు. మోషే తన ప్రజలతో, దేవుడు సీనాయి పర్వతము నుండి మీకు ధర్మశాస్త్రాన్నిచ్చినప్పుడు మండుచున్నట్టి ఆ కొండపై నుండి దేవుడు మీతో మాట్లాడుతుండగా ఆ భయంకర దృశ్యాలు చూడలేమని, దేవుని స్వరాన్ని వినలేమని, దేవునితో ఇట్టి ముఖాముఖి సంబంధాన్ని కలిగి ఉండలేమని, ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనపడకుండునుగాక అని, నా దేవుని స్వరము నాకు వినపడకుండునుగాక అని వేడుకున్నప్పుడు మీరడిగిన విధంగానే నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించునని దేవుడే మనిషిగా మీ యొద్దకు వస్తాడని మెస్సియాను గూర్చిన ప్రవచనాన్ని వారి మధ్య ప్రకటించాడు. దేవుడే తన కృపా కనికరాలను బట్టి వారి మధ్యకు తన కుమారుణ్ణి ప్రవక్తగా, యాజకుడిగా, రాజుగా, ఒక సేవకుడిగా కూడా తన ప్రజల మధ్య సేవ చేయడానికి పంపించాడు. ఈ విధంగా ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని మనం చదువుతున్నాం. ఇక ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయములోని మెస్సియాను గూర్చిన ప్రవచన నెరవేర్పు కొరకు వారు ఎదురు చూస్తూ యేసు ప్రభుకు సాక్షిగా ముందుగా వచ్చిన బాప్తిస్మిచ్చు యోహానును నీవు ఆ ప్రవక్తవా అని అడగడానికి మనుషులను పంపారు. అయితే యోహాను తాను మెస్సియాను కానని, తన వెనుక వచ్చుచున్నవాడే మెస్సియా అని అంగీకరించి తాను ఆయనకు సాక్షిగా ఆయనను పరిచయం చేయడానికి వచ్చిన ఒక స్వరాన్ని మాత్రమే అని చెప్పాడు. ఇక ద్వితీయోపదేశకాండము 19వ అధ్యాయం నిర్దోషి ప్రాణ విషయమైన దోషాన్ని పరిహరించటను గూర్చి, న్యాయమైన తీర్పును గూర్చి మాట్లాడుతుంది. తన పొరుగువానిపై పగపట్టక పొరపాటున హత్య చేసినవాడు తప్పించబడ్డానికి దేవుడు ఆశ్రయం కూడా ధర్మశాస్త్రములో ఏర్పాటు చేశాడు. హత్యకు ప్రతి హత్య చేయబోయే అంతకుడి నుండి పొరపాటున హత్య చేసిన వారిని తప్పించే ఉద్దేశముతో దేవుడు ఆశ్రయపురాలను ఏర్పాటు చేశాడు. ప్రియ సోదరుడా, సోదరి, పగ తీర్చుకోవడాన్ని గూర్చి దేవుడు ఎన్నడూ సమర్థించడు. ఎందుకంటే అది దేవుని పని. మనకు ఎవరి మీదనైనా ఏదైనా వ్యాజ్యం ఉన్నప్పుడు లేక ఆయాసకరమైన విషయాలు లోలోపల ఏమైనా ఉన్నట్టయితే పగ, ద్వేషం, వ్యసనాలతో బాధపడక దేవుని న్యాయ తీర్పుకు మనల మనము అప్పగించుకోవాలి. ఇది యేసు ప్రభు సిలువలో చూపిన గొప్ప మాదిరి. అయితే ఇందుకు విరుద్ధంగా ఈనాడు మన సమాజములో పగ, ద్వేషం ఎంతగానో ప్రబలిపోయి అనేక నేరాలకు అవకాశం కలుగుతుంది. ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయములో గొప్ప విశ్వాస సందేశం కనిపిస్తుంది. మీరు మీ శత్రువుల పైకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ గొప్ప సైన్యాలకు భయపడక ధైర్యంగా యుద్ధానికి వెళ్ళండి. అయితే ఆయా కారణాలను బట్టి ఎవరైతే సంకోచిస్తూ భయపడుతూ ఉంటారో అలాంటి భయస్థులు మిగిలిన వారిని అధైర్యపరచకుండా ఉండడానికి వెనక్కే తిరిగి వెళ్ళవచ్చు. ప్రదానం చేసుకున్న యువకులు, క్రొత్త ఇల్లు కట్టుకుని దాన్ని అనుభవించగోరేవారు, ద్రాక్ష తోట నాటి అనుభవించాలని ఆశించేవారు వెనక్కి వెళ్ళవచ్చు. న్యాయాధిపతుల గ్రంథములో ఈ విధానం మనం చూస్తాం. మిద్యాను వారిపైకి గిద్యోను యుద్ధానికి వెళుతూ తనతో 32,000 మంది సైన్యాన్ని కలిగి ఉన్నాడు. దేవుని ఆజ్ఞతో ఆ సైన్యాన్ని 10,000 వరకు తీసుకొచ్చాడు. వారందరినీ నది దగ్గరకు తీసుకుని వెళ్ళి వారు నీళ్లు త్రాగిన విధానాన్ని అనుసరించి కుక్క గతికినట్లుగా గతికి త్రాగిన 300 మందిని ఎంపిక చేసుకుని మిగిలిన 9,700 మందిని వెనక్కు పంపి కేవలం ఆ 300 మందితోనే దేవుడు యుద్ధం జరిగించాడు. ఇక్కడ ఒక ముఖ్య రహస్యం ఏమిటంటే 32,000 మంది యుద్ధం చేసినా వారిని రక్షించేది దేవుడే కాని ఆ గొప్ప సమూహం కాదు. అలాంటిది తక్కువ మందితోనైనా దేవుడే రక్షించగలడు. అసలు దేవుడు ఒక్కడే కూడా రక్షించగలడు. అయితే తన శక్తిగల కార్యాల్లో తన ప్రజలను కూడా భాగస్థులుగా చేయడమనేది తన ప్రజల ఎడల ఆయన దయాసంకల్పం. ఈ సత్యాన్ని మోషే, దావీదు మొదలైన వారంతా యుద్ధము దేవునిదే, సైనికులది రాజులది కాదు అని నమ్మారు. దేవుని శక్తిని మనం నమ్మాలి కాని అణుశక్తిని, ఆయుధ శక్తిని కాదు అని మహాసత్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. దేవుని మాటకు లోబడక తీవ్ర పరిణామాలు ఎదుర్కొన్న ఇశ్రాయేలీయులను యెహోషువ మరియు న్యాయాధిపతుల గ్రంథాల్లో మనం చూడగలం. ఒక యుద్ధం అనేది ఎప్పుడూ కూడా విజయవంతమైన నిర్మాణాత్మకమైన ఫలితాలను ఇవ్వాలే కాని వినాశనాన్ని, విధ్వంసాన్ని కలిగించకూడదు. ద్వితీయోపదేశకాండములో విధేయత, ప్రేమతో పాటు దేవుని కృప అంశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఇక 25వ అధ్యాయంలోని మొదటి వచనాల్లో యేసు ప్రభు ద్వారా ఒక పాపికి కలిగే విమోచన ధర్మం వివరించబడింది. వచ్చే తరగతిలో ఈ విషయాలు మరింత వివరంగా తెలుసుకుందాం. దైవాశీస్సులు. ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా చిరునామా.
బాగా కూడా చేయడమనేది స్తులుగా తన ప్రజల ఆయన ఎడల కల్పం దయాసంక ఈ మోషే, దావీదు దావిన వారంతా మొదలై యుద్ధము దేవుని దేవునిది రా సైనికు కాదు అని రాజులది కాదు నమ్మారు. దేవుని శక్తి కానీ మనం నమ్మాలి, అనుషిద శక్తిని అని మహాసత్య.